మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ సోదరులకు గిరిజన ప్రజా సమైక్య అలాగే ఇతర సంఘాల తరఫున కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి పశు సంవర్ధక శాఖ అధికారి అయినటువంటి డాక్టర్ గోవింద్ నాయక్పై సహోద్యోగులు, కింది స్థాయి ఉద్యోగులు అయితేనేమి, వాళ్ళ స్టాఫ్ అయితేనేమి కార్యాలయం దగ్గరికి వచ్చి అనవసరంగా ఒక ఎస్టీ అనే కులానికి చెందినవాడు అని అతని మీద ఆరోపణలు చేస్తూ దాడికి ప్రయత్నం చేయడము, నిరసనల పేర్లతో అతని మీద అనవసరమైన కొన్ని పదజాలతో దూషించి ఇవాళ ఆ కార్యాలయంలో ఉన్నటువంటి సిబ్బంది ప్రవర్తించడం అనేది చాలా హేయమైన చర్య ఇది. ఎందుకంటే ఏదైతే నీకు తప్పు చేసినా ఒప్పు చేసినా ఏం జరిగినా ఒక ఉన్నతాధికారి స్థానంలో ఉన్నాడు కాబట్టి మీరు కూడా ఆ అధికారి గురించి సంబంధిత ఇంకో పై స్థాయి అధికారికి కంప్లైంట్ ఇవ్వండి. మీరు అసోసియేషన్ ద్వారా మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, వినతి పత్రం ఇవ్వండి. అంతేగాని మూకుముడిగా మీరు దాడి చేసి మీరు నిరసన పేరుతో ఒక ఎస్టీ సంబంధించినటువంటి ఒక అధికారిని ఒక ఆత్మాభిమానాన్ని కించపరిచేలా ఇలా ప్రవర్తించడం ఏమిటి అసలు ఇది? అసలు వాళ్ళకి ఎవరు అనుమతి ఇచ్చారు? అసలు కర్నూలు జిల్లా సపరేటు, నంద్యాల జిల్లా సపరేట్ అయింది. నంద్యాల ఎంతో పేరుగాంచినటువంటి ఒక పెద్ద ప్రాంతం ఇది. ఇలాంటి ప్రాంతంలో, ఇలాంటి జిల్లాలో కర్నూలుకు సంబంధం లేని వ్యక్తులు అక్కడ ఉద్యోగస్తులు వచ్చారు నిరసనలో. నంద్యాల కార్యాలయం మన ఏది పశు సంవర్ధక శాఖ కార్యాలయం దగ్గరకు వచ్చి కర్నూలులో వచ్చి ఇక్కడ నిరసన చేశారు. అందరి దగ్గర ఆయన దాడికి ప్రయత్నం చేశారు. ఎలా చేస్తారండి అసలు? ఎవరు అనుమతి ఇచ్చారు? కర్నూలు డిఏ డిఏహెచ్ఓ గారు ఏం చేశారు? వాళ్ళు ఏం వాళ్ళు ఇచ్చారా, అనుమతి ఇచ్చారా? కలెక్టర్ గారికి ఇవ్వండి, అసోసియేషన్ మీకు ఉంది కదా, ఎంప్లాయీస్ అసోసియేషన్ ఉంది కదా, లేదా మీ పశు సంవర్ధక శాఖ అసోసియేషన్ ఉంది కదా, మీరు ఇవ్వండి. ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఇవ్వండి, లేదంటే డైరెక్టర్ ఆఫ్ కమిషనర్కి ఇవ్వండి. ఇప్పుడు మీకు ఏం సంబంధం వచ్చి ఒకటే చెప్తా ఉన్నాము, గిరిజనుల జోలికి వస్తే మటుకు చూస్తూ ఊరుకునేది లేదు. అందరి సంఘాలు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఈ విషయాన్ని కించపరిచేలా ఆయన నీతి నిజాయితీతో పనిచేసినటువంటి వ్యక్తి, అతను ఏదైతే మనకు ఆ వర్క్ వర్క్ లోడ్ వల్ల, అంటే వర్క్ చేయించడం తప్ప, అంటే పని చేయకుండా జీతాలు తీసుకుంటారా?
శాఖ
మీ శాఖలో మీరు పని చేయకపోతే ఎవరు చేస్తారు? వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి పని చేస్తారా? అంటే నీకు పని చేయమని చెప్పడం వల్ల నీకు తప్పు అయిపోయిందా? అంటే నీ వర్క్ వర్క్లో వర్క్ ఇవ్వడం వల్ల మీకు తప్పు అయిపోయిందా? మీరు చేసేదే ఉద్యోగం ఆడికాడికి, మీరు చేసే పనుల ఉన్నతాధికారులకు అది ఉన్న మీకు అసలు జిల్లా అధికారి అతను ఆ మాత్రం తెలియదా మీకు?
ఎవరు కూడా అసలు ఏమనుకుంటున్నారు? ఎంప్లాయీస్ అంటే గౌరవిస్తూ ఉన్నాం. ఎస్టీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు అయితేనేమి, ఎవరైనా మా మైనార్టీ వాళ్ళు అయితేనేమి, ఎవరైనా కూడా ఒక ఎంప్లాయీ అయితే గౌరవం చూస్తాము, ఒక అధికారి అంటే విలువ ఇస్తాము. మీరు ఎటువంటి సంబంధం లేకుండా, అనుమతి లేకుండా దాడికి ప్రయత్నం చేయడము, ఇష్టానుసారంగా వచ్చి గోవింద్ నాయక్ గోవింద్ నాయక్ అంటే ఒక ఎస్టీ అనేవాడే కదా మీరు. అదే అగ్రవర్ణ కులాలకు ఎవరైనా వస్తే ఇలా ఇదే ప్రవర్తిస్తారా? వేరే అదే క్యాడర్లో, పై క్యాడర్లో ఎవరైనా కులం సంబంధించిన వారైతే మీరు ఎలాగే ప్రవర్తిస్తారా? అతని మీద అలాగే మాట్లాడతారా? ఆల్రెడీ కమిటీ ఉంది, అసోసియేషన్ ఉంది, మీరు ఇవ్వండి, కంప్లైంట్ ఇవ్వండి. అసలు కర్నూలు నుంచి రావాల్సిన అవసరం ఏంది? దీనికి ఎందుకు రాజకీయం చేస్తున్నారు? మీ సొంత స్వలాభం కోసము, మీ స్వార్థ రాజకీయం కోసము ఒక ఎస్టీ వాడిని అనవసరంగా ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేలా, ఆయనను కించపరిచే విధంగా ఇలా ప్రవర్తించడం ఎంతవరకు దారుణం ఇది? ఎవరిచ్చారు హక్కు మీకు? ఒక ఎస్టీని కూడా మర్చిపోయి మీరు ప్రవర్తిస్తున్నారా? ఈ విషయాన్ని నేను మా సంఘాల నాయకులు అందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వీరు ఏదైతే నీతి నిజాయితీతో హండ్రెడ్ పర్సెంట్ నీతి నిజాయితీతో పనిచేసే వ్యక్తి గోవింద్ నాయక్ అంటే నీతి నిజాయితీతో పనిచేసే వ్యక్తి డిఏహెచ్ఓ గారు, మన అనిమల్ హస్బెండరీ మన కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా అధికారి. ఆయన పైన ఏదైతే ఎవరు ఎవరైతే ఉద్యోగాలు మానేసి వాళ్ళ విధుల్లో విధులు నిర్వహించకుండా విధుల్లో మనం ఏదైతే వాళ్ళు ఆ రోజు కర్నూలు నుంచి వచ్చిన వాళ్ళు, నంద్యాల నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైతే వాళ్ళ దానిలో మ్యాపింగ్లో ఏదైతే ఉన్నారో, వీడియోలో ఉన్నారో వాళ్ళందరి మీద శాఖపరమైన చర్యలు తీసుకోవాలి. వారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడైనా కూడా మన ఎస్టీ ఎస్సీ వాళ్ళ జోలికి వస్తే మటుకు మేము సంఘాలుగా ఏది ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి నేను మీడియా ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. ఇదే విషయాన్ని జిల్లా కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి విచారణ కమిటీ కూడా సార్ని రేపు నాలుగో తేదీన కమిటీ కూడా వేశారు. ఆ కమిటీలో కూడా విచారణ కమిటీలో సమగ్రంగా విచారణ జరగాలి. ఆ కమిటీలో నిష్పక్షపాతంగా ప్రతి ఒక్కొక్కరిని అడిగి కూడా ఎవరు నిజాయితీపరుడు, ఎవరైతే దీనికి అడ్డంకులు వేశారో, ఏ అధికారి అయితే ఆరోపణలు చేస్తూ నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ప్రవర్తి తప్పుడు రాతలు ప్రవర్తించారో, దాడికి ప్రయత్నించారో వారిపైన వెంటనే కఠినమైన చర్యలు తీసుకోవాలి. అలా జరగని యెడల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ సంఘాలు, S C S T gazetted association employees association సంఘాలు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టాల్సిన పరిస్థితి వస్తుంది అని నేను మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఈ విషయాన్ని మన గోవింద్ నాయక్ను ఎవరైతే ఆ రోజు అడ్డు అడ్డుపడ్డారో, దీనికి రాజకీయం వెనక ఎవరైతే చక్రం తిప్పుతున్నారో వారికి ఖబర్దార్ చెప్తా ఉన్నాను. వారి వెనుక అన్ని సంఘాలు ఉన్నాయి.
ఎస్టీ వాళ్ళు ప్రతి ఒక్క పౌరుడు ప్రతి ఒక్క పౌరుడు ఎస్టీ వాళ్ళు ఉన్నారు. గోవింద్ నాయక్ వెనుక ప్రతి ఒక్కరు ఉన్నారు. తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ జరిగినటువంటి ఘటన పైన రేపు కమిటీ వారు కూడా నిష్పక్షపాతంగా వ్యవహరించాలి, సమగ్రంగా కరెక్ట్గా నిజాయితీగా పనిచేయాలి. ఈ విషయాన్ని కూడా మేము principal secretary doctor M M Naik గారిని కూడా మేము ఈ విషయాన్ని తెలియజేస్తాను, ఫిర్యాదు చేస్తాము. Director of commissioner animal husbandry sir గారిని కూడా నేను ఈ విషయాన్ని కూడా నేను ఫిర్యాదు చేస్తాను. ఇది ఆషామాషి విషయం కాదు, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. వారిపైన ఎవరైతే ఉద్యోగులు కింది స్థాయి ఉద్యోగులు మాట్లాడారో, ఎవరైతే గోవింద్ నాయక్పై దాడికి ప్రయత్నం చేశారో వారిపైన కఠినమైన చర్యలు తీసుకునే వరకు ఈ పోరాటం ఆగదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. నా పేరు కె రాజు నాయక్, గిరిజన ప్రజా సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు.
ఏదైతే పశు సంవర్ధక శాఖలో జరుగుతున్నటువంటి నిర్లక్ష్యము అవెల్లా బయటికి తీసి ఉద్యోగస్తులు సక్రమంగా పనిచేయాలని చెప్పి ఆయన ఈరోజు ప్రతి వ్యక్తిని ప్రతి ఉద్యోగస్తుని సక్రమంగా పనిచేపిస్తుంటే వీళ్ళందరూ కలిసి కింది స్థాయి ఉద్యోగస్తులందరూ కలిసి ఏదైతే ఈయన ఈయన మాకు వేధింపులు చేస్తున్నాడు అని పలు రకాల ఆందోళనలు చేసి ఆయన మీద దాడికి ప్రయత్నించడము చాలా సిగ్గుచేటు. ముఖ్యంగా జిల్లా స్థాయి అధికారి ఒక మంచి అధికారి వచ్చిన తర్వాత ఆ యొక్క శాఖనే క్లీన్గా చేస్తుంటే ఈరోజు కింది స్థాయి సిబ్బంది ఈయన వేధింపులు ఎక్కువైనాయి, అది ఎక్కువైనాయి, మీ ఉద్యోగం మీకు సరిగ్గా చేయమంటే చేయకుండా వీళ్ళు కేవలం ఒక ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అన్న ఉద్దేశంతోనే ఈరోజు ఆ విధంగా దాడి చేయడం అనేది చాలా వరకు చాలా వరకు హేమయమైన చర్య. ఇదే దాడి కర్నూలులో ఉన్నాడు శ్రీనివాసరావు అని చెప్పి డిహెచ్ఓ గారు ఉన్నారు, ఆయన మీద దాడి చేయగలుగుతారని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ముఖ్యంగా ఒకటే అడుగుతా ఉన్నాం, పశు సంవర్ధక శాఖలో చాలా వరకు అవినీతి అక్రమాలు కింది స్థాయి సిబ్బందులే చేస్తూ ఉన్నారు. అటువంటి సిబ్బందిని ప్రక్షాళన చేస్తుంటే ఈరోజు ఈయన మీద దాడి చేయడం కానీ ఆందోళనలు చేయడం కానీ హేయమైన చర్య. ఈరోజు మేము ఉన్నటువంటి ప్రజా సంఘాలందరూ కలిసి మేమైతే ఈ యొక్క దాడిని కానీ ఆయన మీద జరిగినట్టు అవమానం చేసినంత దాన్ని కానీ పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నాము. మీరు కనుక మీ పద్ధతి మార్చుకొని అన్ని మార్చుకోకపోతే రానున్న రోజుల్లో మీ భర్త పెట్టడానికి కానీ మేము దగ్గర ఉన్నామని చెప్తా ఉన్నాం.
అనుసారంగా కింది స్థాయి వాళ్ళు నడుచుకోవాల్సిన బాధ్యతగా ఉంది. కానీ కింది స్థాయి వాళ్ళు పై అధికారిపై నిరసన తెలపడం, కర్నూలు నుంచి పిలిపించి ఇక్కడ ఆఫీస్ మీద దాడి చేయడానికి మూమెంట్గా రావడం, ఇది జరగడం చాలా అమానుషం. కేవలం ఒక ఎస్టీ అనే దృష్టిలో పెట్టుకొని చేయడం వల్లనే ఇది జరిగిందని మేము అనుకుంటున్నాము. అందుకే ఈ కుల సంఘాలన్నీ ఎస్టీ సంఘాలు ఏకదాటిగా ఒకటేసారి ఖండిస్తున్నాం. ఇది ఇలాంటివి ఎప్పుడు జరగకూడదు. పై అధికారిపై ఇలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. అధికారి చెప్పిన పని తాను పని తాను చేసుకుంటూ పోవాలే కానీ అతను చెప్పిన పని ఇష్టం లేకుండా అదేదో చేసినాడు అధికారి చెప్పినాడు నేను చేయాలనే అహంక అహంభావంతో ఈరోజు పై అధికారిపై నిరసన తెలియడం చేయడం, ఆఫీస్ మీద దాడి చేసి పది మందిని పిలిపించి ఈ విధంగా చేయడం వలన ఆ కింది స్థాయి వాళ్ళకు ఒకటే విధంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా ఒక్కసారి మనం పై అధికారి చెప్పినది చేయలేనప్పుడు తాను ఆ ఆఫీస్ నుంచి వేరే సారికి బదిలీ.